శ్రీశైల మహాక్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఏపీ ప్రభుత్వం తరపున దేవాదాయ శాఖ మంత్రి Anam Ramanarayana Reddy, Srisailam ఎమ్మెల్యే Rajasekhar Reddy శ్రీ భ్రమరాంబ సమేత Mallikarjuna Swamy అమ్మవార్లకు పట్టువస్త్రాలు సమర్పించారు. మహాశివుడి ఆశీస్సులు రాష్ట్రంపై ఉండాలని కోరుకుంటున్నట్లు మంత్రి Anam Ramanarayana Reddy తెలిపారు. బ్రహ్మోత్సవాలు విజయవంతం అయ్యేలా C M Chandrababu, deputy C M Pawan Kalyan నిత్యం సమీక్షిస్తున్నారని తెలిపారు.
జరిగినటువంటి కౌంటింగ్లో పదివేల మూడు వందల డెబ్బై ఐదు. ఇది ఈరోజు జరిగినటువంటి ఇప్పటి వరకు సాయంత్రం ఐదు గంటల వరకు జరిగినటువంటి వచ్చిన లెక్క. మొత్తం మీద ఈరోజు సాయంత్రం వరకు జరిగినటువంటి దానిలో కైలాస ద్వారం పాదయాత్ర ద్వారా వచ్చినటువంటి వాళ్ళు మొత్తం ఐదు రోజుల్లో తొంభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై ఏడు మంది భక్తులు రావడం జరిగింది.
నేను బట్టి నేను దబ్బున అట్ట పట్టుకున్నా, నీది కనపడుతుంది, నాది కనపడుతుంది.
దర్శనం చేసుకున్నటువంటి భక్తుల యొక్క సంఖ్య మొత్తం మీద రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల ఒక్క మంది. శివదీక్ష స్వాములు ఎవరైతే వచ్చి దర్శనం చేసుకున్నారో వాళ్ళు అరవై ఆరు వేల ఎనిమిది వందల తొంభై ఆరు మంది ఇవాళ మధ్య సాయంత్రం ఐదు గంటల వరకు ఉన్న కౌంటింగ్. అలాగే అన్నదానంలో పాల్గొన్నటువంటి భక్తుల యొక్క సంఖ్య డెబ్బై ఒక్క వేల ఈ ఐదు వందల డెబ్బై తొమ్మిది మంది. ఈ విధంగా సంఖ్య ఇవాళ ఈ ఐదు రోజులకి వచ్చినటువంటి లెక్క ఇది. ఇంకొక ఐదు రోజుల కాలం ఈ కార్యక్రమం జరగాలి. ప్రధానమైనటువంటి నాలుగు రోజులు శివరాత్రి ఉత్సవాలు శ్రీశైలంలో అద్భుతంగా జరుగుతున్నాయి. వైభవంగా జరపాలని, చేయాలని, ఇంకా కొనసాగాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం, అలాగే ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు వారందరూ కలిసి మరి అధికారులను కూడా ఆదేశించి ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటూ ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా కొనసాగించడం జరుగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.